తిన్నావా లేదు కూడా అడగట్లే మీ వాడు.
వాడు కాదు ఫ్రెండ్.
అరే ఉంటుంది ఫస్ట్ ఆ పిల్లని వదిలేసిరా నువ్వు అని చెప్తా. బైక్ లేదుగా,
నేను కూడా అంటే ఆకలి అవుతుంది నన్ను దింపేసి అని చెప్పి నేను కూడా అంట.
బైక్ లేదుగా.
డన్. దొంగ దొంగ జెస్సీ అంటే ఏందో ఎప్పటి నుంచి చూపిస్తా.
వావ్ రాట్లే రాట్లే రాట్లే.
వస్తలేదు వస్తలేదు.
పడుతుంది ఇంకోసారి నువ్వు మాటలు మాట్లాడితే. బండేది
ఎప్పుడు లోపలే ఉంటావు.
కూర్చోను, బండి మీద వస్తా, బండి కావాలా?
నా బండి ఇరుకుంది.
Hey guys, welcome back to our channel Sky Official. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ అమ్మాయిని ఇక్కడ పెట్టినాడు, ఫుడ్ లే బెడ్ లే ఏం లే, ఊరికనే ఇక్కడ తీసుకుని వస్తాడు. ఎందుకు తీసుకుని వస్తాడో కూడా తెలుసు స్కై.
ఇలా ఆఫీస్ రూమ్ లో కూర్చొని అమ్మాయిలతో మాట్లాడుకుని కూర్చుంటాడు.
ఎంత దీనంగా ముఖం పెట్టుకుంది చూడండి,
పండుకున్నాడు. అసలు ఆఫీస్లో ఎవరు లేరు, మేము తప్ప, గర్ల్స్ తప్ప ఎవ్వరు లేరు.
అక్కడే ఉన్నాడంట.
ఆడి బండి కూడా దాన్నే ఉంది.
ఏ లేదు, ఆఫీస్ రూమ్ లో అదే ఏదో ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటాడు మీ వాడు.
ఆహా, ఒక్కడే ఉన్నాడు, బాయ్స్ ఒక్కడే ఉన్నాడు.
ఫోన్లో ఫో ఫోన్లో మాట్లాడుకుంటుంటాడేమో.
ఒకడు ఎందుకు పోయినాడు అనుకున్నావు, ఫోన్లో మాట్లాడడానికి అంటుంది.
సో నేను ఎంత లైట్ తీసుకుంటున్నాడు ఇట్లా వదిలేసి, నువ్వు తిన్నావు లేదు కూడా అడగట్లే మీ వాడు.
వాడు కాదు ఫ్రెండ్.
అరే ఏం చేద్దాం,
బండి తాళం పట్టుకొస్తా.
బండి తాళం పట్టుకొని వచ్చి ఏం చేస్తావు?
ఆ బండి ఉందా? బండి దాచి
ఇరగొట్టేద్దామా? ఏ
బండి దాచి పెడతా. బండి దాచి పెడితే
బండి దాచి పెడదాం.
ఏ బండి తాయడం ఎందుకు ఇరగొట్టేద్దామే, అమ్మేసుకుందాం.
అరే మళ్ళీ ఈ పిల్లని వదిలేయాలంటే
ఆల్రెడీ వెనకాల పాట ఇరిగిపోయింది, ముందర పాట కూడా ఇరిగిపోయింది.
అవి పాటలు తీసేద్దాం, పాటలు తీసేద్దాం సరిపోద్ది.
ఆడ మెకానిక్ షాప్ ఉంటుంది, తీపిచ్చేద్దామా?
పద, డబ్బులు వస్తాయి.
తీపిచ్చి దాచి పెడదామా?
క్రికెట్ కొనుక్కొచ్చాయి
దాచిపెట్టిన తర్వాత ఏం చేద్దాం?
తాళం లేదు, తాళం తీసుకొని రావాలి.
సరే కేసు చేసుకొని వచ్చిన తర్వాత బైక్ దాచిపెట్టేసి నేను స్కై మీద ఫుల్ సీరియస్ అయిపోతా.
కాదు, క్రికెట్ కొనుక్కుందాం.
అయిపో. ఎందుకు?
ఆ పిల్లకి బెడ్లే ఫుడ్లే ఏంది తెచ్చి పెట్టినా ఒకటే ఎట్లుంటుంది, ఫస్ట్ ఆ పిల్లని వదిలేసిరా నువ్వు అని చెప్తా. బైక్ లేదుగా,
నేను కూడా అంటే ఆకలి అవుతుంది నన్ను దింపేసి అని చెప్పి నేను కూడా అంట.
బైక్ లేదుగా,
డన్. సో ఇప్పుడైతే నేను అది తీసుకొని వస్తాను, మీరు ఈడనే ఉండండి.
ఏది తీసుకుని వస్తావు?
తాళం తీసుకొస్తా
ఫోన్ తీసుకుని వెళ్ళు.
ఫస్ట్. నేనైతే ఇప్పుడు తాళం తీసుకొని వస్తా.
గట్టిగా అరుచు, అలాగ అరుచు. ఏం స్కై అను, లేకపోతే
స్కై ఇప్పుడు ఉన్నాడు. స్కై ఏం చేస్తుండ? ఫస్ట్ అమ్మాయిలతో మాట్లాడుతున్నాడు అంటే చూద్దాం ఎవరితో మాట్లాడుతున్నాడు. నేను ఇందాక చూసినప్పుడు అయితే నిమ్మలంగా వండుకున్నాడు. పోయి చూద్దాం. పండుకున్నాడు. దొంగ దొంగ. పండుకున్నాడు. మళ్ళా వండుకున్నాడు. తాళం సో తాళం అయితే దొరికేసింది మాకు. ఇప్పుడు బండి దాచిపెట్టేస్తా. ఇన్ని రోజులు Sai నన్ను సతాయించిండు కదా, ఇప్పటి నుంచి నేను స్టార్ట్ చేసిన Sai ని సతాయించడం. జెస్సీ అంటే ఏందో ఎప్పటి నుంచి చూపిస్తా.
వచ్చినావా?
వచ్చేసింది.
ఏమన్నాడు పైన ఆయన?
ఏమన్నా పండుకున్నాడు
స్కామ్ చేసినావు బీగాని? వచ్చా నీకు బైక్ తోలడం?
అంటే నన్ను వదిలేసి పండుకుంటాడా మరి? అట్లా తిండి తినలే ఏం తినలే.
సరే స్కూటీ పై ఇద్దరం తోలుతామని తోలి తోలి పాటలే ఊడిపోతాయి. చిటి స్కూటీ
ఇప్పుడు దీనికి ఒక టాస్క్ ఉంది, సెల్ఫ్ పని చేయాలి, కిక్ కొట్టాలి,
ఎందుకు మరి ఏం చేయలేదు నీకు?
తొక్కలో బండి పట్టు.
వచ్చా నీకు?
ఎందుకు
రాదు నాకు.
మరి ఎట్లా కొడతావు?
డబల్ స్టాండ్ చేయాలి ఇప్పుడు దీన్ని. అయ్యో నేను వెనక గుంజుతాను. అయ్యో
స్టాండర్డ్ ఉంది ఇంటికి దీనికి.
అసలు ఈ బండి ఎందుకే కింద చేసి అయిపోద్ది
అయ్యో
ఆగు ఆగు, నేను వేస్తా,
కదా.
అదా ఇది బీకేనా?
పట్టుకో. పీకే.
చిట్టి నువ్వే ఎంత ఉంటావు, నీకెందుకే స్కూటీ? మూసుకుని ఇట్రా, నీకెందుకు?
ఈ పిల్లకి హెల్ప్ చేస్తున్నా పిచ్చిదానా.
గూరంత ఉంటది కదా.
వెనక గుంజు నువ్వు.
పీక్
నాకు జలుబు గుంజకూడదు.
మీ అమ్మ. అరే లాగే బండిని. అయ్యా ఆగు.
అబ్బా ఆగు ఆగు, మా అన్న బండి మీదకను డబల్ స్టాండ్ నాకు సపోర్ట్ అన్న ఉన్నాడు ఇక్కడ.
ఛీ అమ్మా, బాహుబలి కట్అవుట్ వేసుకొని ఒక్కడే ఒక్కడే ఉన్నా.
బండి స్టార్ట్ చేసి అన్న.
బండి ఇట్లా తిప్పి స్టార్ట్ చేయొచ్చుగా. తిప్పుతావా మరి నువ్వు?
కట్టప్ప వావ్,
నేనే రాత్రి గాయస్ తీస్తాను. మను కట్అవుట్ చూడండి గాయస్.
ఫోటో తీసుకొని కొన్ని అమ్మాయిలు
ఆడ ఎట్లుంటాడో మన బండి కూడా అట్లనే ఉంటుంది కదా. చూడండి ఎంత గలీజ్గా పెట్టుకున్నాడు. ఆ బండి తుడుచుకుని కూడా తుడుచుకోవచ్చు
నేనే అసలు ఏదో అనుకుంది
స్టాండ్ the, stand stand స్టాండ్ the.
మళ్ళీ తీయాలి నేను. వద్దు వద్దు వద్దు,
అరే స్టాండ్ దీవా, నీకు వచ్చే స్టాండ్ తీయడానికి?
వచ్చు
అక్క దిగక, బండి దాపెట్టాలి మనం. స్కై లేసి వచ్చినా అనుకో ఉరుకుతాడు మన వెనకాల.
కాదు.
మనం వెళ్ళి స్కై మనం బండి తీద్దామా?
కీస్ కీస్.
కెమెరా నువ్వు దాస్ కెమెరా పట్టుకుంటావా? అబ్బా
వావ్, రాట్లే రాట్లే రాట్లే.
వస్తలేదు వస్తలేదు.
రావట్లే.
అరతయ్యే అమ్మ ఏం చేయాలి ఇప్పుడు?
వచ్చింది వచ్చింది.
నాకు నమ్మకం లేదు ఈ బండి మీద.
ఒక పని చేయి, ఉరుక్కుంటూ వస్తావా?
నువ్వు కూడా వస్తావా? అయితే అన్న నువ్వు కెమెరా నువ్వు కూడా వస్తావా?
బండి ఆడ దాచిపెట్టుద్దాం దా.
బండి దాచుకుంటూ వస్తావు. నువ్వు వెనకాల నడుచుకుంటూ వస్తావా?
ఒక్కొక్క అడుగు ఒక్కొక్క అడుగేమో. అరే నీటి దూలు భయం వేస్తుంది నాకు. రావచ్చుగా నువ్వు కూడా. ఏడ దాచి పెడదాం?
ఎక్కడ వస్తారా?
ఎట్లా ఆ పక్క దాచి పెడదామా?
అట్లా దాచుకుంటావా?
చూస్తాడేమో కదా. అరే చిన్నగా మట్టి ఉంది ఇక్కడ. అరే అరే అటు పెడదామా?
వద్దు కాదు, ఇగో ఇటు చూస్తే బండి ఈజీగా కనిపిస్తుంది.
ఇటు రాడలే ఆయన.
ఇగో మనది ఇగో గేట్ ఇటు
అది ఆయన్నే అనుకుంటాడా స్కూటీ?
నెంబర్ ప్లేట్ చూస్తుంది కాదు.
అటు పెడతావా? ఇంకేడికి పోతావు పిచ్చిదాన్ని, ఇటు పెట్టు. అయ్యా గాయస్, మా ఇంట్లో అక్కడుంది. అటు నుంచి ఇటు వచ్చి ఇటు నుంచి ఇటు వచ్చి ఒక ఇంట్లో వెనకాల దాబెట్టినాం. ఒక ఒక ఇంట్లో వెనకాల. ఎంత క్రియేటివిటీ. లేదు తప్పు లేదు,
ఇప్పుడు బండి దొరకదు, ఇప్పుడు బండి దొరకదు.
తప్పు లేదు.
బండికి మళ్ళీ ఆనే పెడతా. ఇప్పుడు పోయి నేను మళ్ళీ ఇప్పుడు పోయి లేపుతా. నడు అక్క, ఇప్పుడు పోయి లేపుదాం మనం.
ఫుల్ సీరియస్ అవునా?
అయిపో, నేను కొడతా. నువ్వు సీరియస్ అవ్వ, నేను కొడతా.
కొడతావు.
నాకు ఆకలి అయితే తినిపియో చెయ్యో అని చెప్పి దిద్దాం.
ఎందుకు పిలుచుకొని వస్తున్నావు పిల్లలు? పనిలే పాటలే. ఎట్లా పోదాం?
ఫస్ట్ దిమాకు లేదు, ఇట్లా పోదాం. ఇట్లనే మా ఇల్లు.
ఇది వీడియోల గురించి మాట్లాడద్దు.
ఆ పిల్లని ఫస్ట్ వదిలేసి రావు. Hello excuse me sky official, first వదిలేసి రా ఆ పిల్లని పోయి.
నా
ఎందుకు పోవాలని ఉందా ఇంటికి? ఏదో నా దగ్గర ఉండబుద్ధి అవుతుంది.
నాకు కొత్త బాయ్ ఫ్రెండ్
పోవాలని లేకపోయినా పోవాలా నువ్వు, ఇటు వచ్చి ఏం యూజ్ లేదు.
బయలు పడుతుంది కొత్త బాయ్ ఫ్రెండ్ అంటే పడుతుంది.
చెయ్యొద్దు, నాకు బూతులు వస్తాయి.
ఇంకోసారి నువ్వు మాటలు మాట్లాడితే
కొత్త బాయ్ ఫ్రెండ్ చిన్న చెయ్యి ఎందుకు ఎత్తుతున్నాడు? చెయ్యి ఎవరి మీదకి ఎత్తుతున్నావు నువ్వు?
మరి ఎందుకు కొడుతున్నావు?
చెయ్యి ఎవరి మీదకి ఎత్తుతున్నాను?
ఎందుకు కొడుతున్నావు మరి?
చెయ్యి చెయ్యి ఎవరి మీదకి
పోయి వదిలేసి రా పిల్లని.
ఏంది ఏంది
ఎవరి మీద బాబు ఏంద్రా బాబు నా దగ్గర కాదు.
నైని
కొట్టు మళ్ళీ చూసుకుందాం.
ఇట్లా కొడుతున్నారు చూడండి ముగ్గురు కలిసి.
ఏం కాదు, నైన్ కూడా ఏం చెయ్యదు.
నాకు దా మీదకి ఎక్కి ఎక్కి దాహం.
ఫస్ట్ వదిలేసి ఆ పిల్లని.
అసలు దాని బాధ ఏంది?
నువ్వు పిలుచుకొని వస్తున్నావు, ఎందుకు పిలుచుకొని వస్తున్నావు చెప్పావా ఒక మాట?
వీడియోల కోసం పిలుచుకొని వచ్చి ఇప్పుడు అది ఎందుకు పెడతారు?
కొట్టినా వీడియో?
ఆప
వీడియో కొట్టి ఏ ఎందుకు ఎందుకు ఆపాలా? నువ్వు చేస్తుంది తెలియాలా? ఎందుకు పిలుచుకొని వస్తున్నావు మరి ఆ పిల్లని? వీడియోల కోసం.
ఆపే నేను ఒకటి
అరే వీడియోల కోసం పిలుచుకొని వస్తాడు, వీడియో కొట్టాడు, ఆ పిల్లకి ఫుడ్ పెట్టాడు, ఆ పిల్ల ఉందా లేదా కూడా తెలియదు నాకు.
ఫుడ్ పెట్టాడు అనకు, ఫుడ్
ఈడ కూర్చొని
నాది ఇందాకనే ఆమె ఆమె పేరు నాకు తెలియదు సారీ.
తీసుకొని తిన్నా చల్లగా అయిందా? జెస్సీ
వదిన.
ఎప్పుడు తిన్నది?
చేసి వాటర్
ఫస్ట్ పోయి వదిలేసి రా పిల్లని.
ఎందుకు
ఇప్పుడు పోతావా ఇంటికి?
అరే రెస్పాన్సిబిలిటీ
ఆకలేసి వాటర్ తాగుతుందిరా, ఆకలేసి వాటర్ తాగుతుంది.
సరేదా, మా ఇంట్లో అన్నం ఉంది, దా తిందు.
పొద్దున కాన తినిపోయాను ఎందుకు?
అన్న మా ఇంట్లో ప్లేట్లో అన్నం వేసుకొచ్చుకొని గుడ్డ వేసుకొచ్చి తినేసి.
ఏ తినకు, నువ్వు అడిగి నువ్వేం తినిపించుకునేదే నీకు తెలీదా ముందే?
తిన్నదా?
నీకు రెస్పాన్సిబిలిటీ లేదా?
అది తిన్నది పొద్దున్న తిన్నది అది.
పొద్దున తిన్నా సరే, పొద్దున తిన్నా, ఇప్పుడు టైం
ఏ పొద్దున టైం ఎంత అయింది?
అది నేను వండుకున్నానే
నాలుగు అవుతుంది.
అదే సర్లే పడుకోమని
వచ్చి కొట్టిపోయింది ఇందాక మళ్ళా.
ఎంతసేపు పడుకుంటావు?
చెప్పు, పడుకోమని చెప్పు, వదిలేసి పడుకోమని చెప్పు. నేను వదిలేసామని ఫస్ట్.
పడుకుంటావు? సర్లే, నేను కూడా మా కొత్త బాయ్ ఫ్రెండ్ వచ్చాడంట, ఫోన్ చేసి కూర్చున్నాను.
అది నా
అట్లా
నీకు తమ్ముడు
ఫోను
చెయ్యొద్దు మనం,
పడుతుంది అర్థమవుతుందా?
అక్క, అది నా ఫోన్ అక్క.
అట్లా చెయ్యొద్దు మనం.
వైరు వైరు గులుస్తుంది దాని నెత్తి మీద పెడితే.
అన్న ఇగో అన్న ఇగో చూడు, నా ఫోన్ పట్టుకొని కొత్త బాయ్ ఫ్రెండ్ వచ్చింది, ఫోన్ పట్టుకొని
ఆ ఫ్లోలో మా ఫోన్ అనుకున్నాంలే,
అరే నా ఫోన్ అగోడు ఉంది.
చెప్పు. ఫ్లోలో నీ ఫోన్ అనుకున్నా అని చెప్పు.
నా ఫోన్లో ఉందా నేను కొత్త బాయ్ ఫ్రెండ్ నెంబర్.
కాదు కాదు, నెంబర్ నోటెడే ఉంది.
ఇప్పుడు ఏంది నీ బాధ? ఇంటికి పోతావా?
వదిలేసి వస్తావా లేదా?
ఎవరి ఫోన్ అయితే
పోతావు, నా దగ్గర ఉంచుకుంటా.
ఎందుకు ఎందుకు దించుకుంటావు?
అక్క ఉంచుకుంటాడు, పస్తులు ఉంచుతాడు రోజు కదా.
పోరా తమ్ముడు చెప్పింది, వదిలేసా ఫస్ట్.
వద్దే మా దగ్గర దాన్ని చూస్తూ ఉండబోతుంది తెలుసా, అందుకే దాన్ని నా దగ్గర ఉంచుకుంటా.
అరే నువ్వు లేయి, కూర్చుంటే అట్లనే ఉంటాడు.
అందుకే కదా తిండి పెట్టాను.
ఓహో చూసి ఆడు తింటున్నాడు, నువ్వు
మళ్ళా ఏమైనా అనక మాట
నువ్వు ఆమె
తినట్లేవా?
అదే నన్ను చూసుకుంటా, వేరే పిల్లలతో మాట్లాడుకుంటా, నన్ను పస్తులు ఉంచుకుంటా, నన్ను ఇబ్బంది
చూసుకుంటుంటే ఆమె కడుపు నిండిపోతుందా?
ఎవరు నువ్వు మళ్ళా మళ్ళా తీయక టాపిక్ అర్థమవుతుందా?
పెట్టుకుంటా.
ఏ తీయే బరాబర్
ఏ
అని కాల్ ఇద్దామా? రే కాల్ హిస్టరీ చూద్దాం.
ఏంది మేము నొల్లిపోతాయి
ఇటు ఫోన్, ఇటు ఫోన్, ఇటు.
లొల్లొద్దు మనకి, బండి తీసుకురావాలా.
మళ్ళీ ఏమో ఆ పిల్ల దొరికింది, ఇప్పుడు ఏం దొరుకుతుంది చూద్దాం. ఇటు ఫోన్ ఇటు.
ఏం దొరకదు.
జస్ట్ ఇప్పుడే చెప్పినావు కదా స్కై, ఒక అమ్మాయి
అన్ని డిలీట్ చేసుకొని
ఆ ఓటీపీ వస్తుంది.
వస్తున్నా.
నేను ఏం జియో నీ సిమ్ కాంటాక్ట్ కాల్ హిస్టరీ చేస్తావు. నేను దొరికిపోయాడు, అయిపోయావురా నీ. అరే అది కాదురా, ఒరే డిలీట్ చేసిన హిస్టరీ వస్తుందిరా.
ఏం కాదు, మనం ఒక దగ్గర ప్రూవ్ చేసుకోవద్దు.
కావాలనుకున్నా కదా, తప్పదు.
ఎవరు ప్రూవ్ చేసుకోవాలి అండంలే, బైక్ వేసేసుకుని వదిలేసా బైక్లో
తాళం ఉంది.
దింపేసానికి కూడా రెడీ ఉన్నాడు.
వదిలేసి వస్తాడు ఆయన.
ఏ తాళం ఏడుందని
నువ్వు వెళ్ళిపోతే ఇంకా
వేరే వేరే
చూస్తున్నా.
సంతోషం అక్క, ఇంకో పిల్ల వస్తుంది కదా.
వాళ్ళతో మాట్లాడాలంటే నువ్వు అడ్డం కాబట్టి వదిలేసి వస్తాడు ఆయన.
బండి బండి తాళం ముఖ్యం. ఏడికన్నా పోవాలంటే అది ఉండాలి, అది లేకపోతే కాని పని. నీకు
సరే
బండి
అర్థమవుతుందా?
వదిలేసా.
కింద బండి ఉంది
అరే వదిలేసిరా వదిలేసిరా, నీకేమైనా బరువు అవుతుందా నేడు ఉండనీకే?
జెస్సీ, నా పళ్ళు ఊలాడుతుంది, నా పళ్ళు ఊలాడుతుంది.
తిండి పెట్టకపోతే ఎవరికైనా బరువే. గైస్ ఇక్కడ ఏం నడుస్తుంది?
అదే చెప్తాను
పన్ను చూడండి, ఈమె పన్ను అవుతుందండి, పీకను పట్టుకోండి.
దాన్ని దాన్ని పట్టుకొని నిలబడు.
వదిలేసి నువ్వు లేయ్యు.
దింపను దాన్ని, దింపను.
ఎందుకు దింపావు?
నేను దింపుతా ఇక్కడ.
పదనే మనం పోయిద్దాం పద.
ఏ కలర్ బండి?
అంటే నువ్వు రా మరి, రేపు రెండు వేల నీకు సంబంధం లేదు కదా.
ఏ కలర్ బండి?
మేము ఏమైనా
White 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 colour white colour అయింది బైక్. వదిలేసి రావడానికి నువ్వు ఎట్లా వదలవు కదా, మాకు బైక్ వచ్చి. సరే బైక్ నువ్వు బండి ఇదేమంటారు బ్యాగ్ తీసుకుంటా దా మనం పోదాం.
సరే బ్యాగ్ లేకపోయినా నాకు అవసరం లేదు, అందులో ఏం లేవు కూడా
బ్యాగ్లో ఏం లేదు ఆడ.
ఇప్పుడు నువ్వు పోతావా?
పెట్టుకొని.
ఏం చేస్తావు ఇప్పుడు ఇంటికాడ? ఏం ఏం చేసేది ఉంది ఇంటికాడ?
ఉండేం చేస్తుంది చెప్పవా?
సరే బ్యాగ్ ఇంకో బ్యాగ్ తీసి బ్యాగ్ రోజు నీకన్నా పెట్టుకో.
నా పక్కన ఉంటుంది కదా,
సర్లే దాన్ని చూసుకుంటూ ఉండు కదా, అందులో ఏం లేవు బొచ్చు.
బ్యాగ్ ఆయన తీసుకొని వస్తాడు లేదా?
ఆ బ్యాగ్
పైసలు ఉంటాయి అలా.
తీసుకో.
నో, ఏ కలర్ బండి? తెల్ల కలర్ బండి అనిపిస్తలేదు.
ఆడుందిగా వైట్, అదే కానీ బండి స్కై
అదేనా?
ఏ వీడుంటుంది నా బండి
ఏడా బండి పోయింది?
ఏడా అట్లుంటది.
నీ బండి
ఫోన్ చూసుకుంటా బండి ఏడుందో ఏం చేస్తానో
చెట్టు కింద,
ఆ పిల్ల ఏడుందో, పిల్ల
నీకే తెలీదు.
చెట్టు కింద ఉంటుంది బండి.
ఏం చేస్తుంది?
చెట్టు కింద అంటదా అమ్మ?
ఏడుందా? షాప్ తప్పేం లేదు.
సీట్ హీట్ అవ్వద్దని చెట్టు కింద పెట్టాడు సార్.
అవునా, పిల్ల ఇచ్చితే బండి హీట్ అయిపోతుంది.
ఏం హీట్ అవుతుంది సీటా?
ఇప్పుడు అది పోవాలి ఇంటికి ఖచ్చితంగా, తప్పదా?
తప్పదు కాక తప్పదు. నువ్వు వర్షం చూసుకుని ఎందుకు పోతుంది చెప్పవా? నీతో పాటే ఉంటది, చూసుకోబెట్టవు.
ఓ చెప్తాను నీకు కొనాలి మళ్ళా.
నవ్వుతాడు ఆయన, ఎట్లా కొట్టాలంటే అట్లా కొడతాడు. నైని కూడా మా సపోర్టే,
నువ్వు నన్ను ఒక అర్ధ గంటలు ఇంట్లో దింపి
నేను ఎవరు సపోర్ట్ కాదు, నా సపోర్ట్. నాకు ఏదనిపిస్తుంది అదే.
నీ సపోర్ట్ నువ్వేనా? అమ్మా ఏంటి కిందికి రా మోని.
బండి ఏది? బండి
ఏ కలర్ అనా? యాక్టివానా?
యాక్టివ్గా లేదా నా మీద?
ఇన్నే ఉండాలి.
డిజైన్
అది మనది కాదు. బండి ఎడుకుంది,
మరి వైట్ వైట్ అనుకుంటే మేము కారే అనుకుంటాం.
బండి ఇన్నే ఉండాలి కదా.
నీకు తెలియాలి ఏడ పెట్టుకున్నావు తాగి సోలో.
తాగి Sai ఎప్పుడు తాగినా
తమ్ముడు తింటావు మళ్ళీ ఇంకోసారి తాగినా అంటే
చూడు తాగుపోతాడా? దెబ్బ దెబ్బ చూడు.
ఏమంటున్నావు తాగుతాడా అని?
ఆడపిల్లల మీద టేస్ట్లో సిగ్గులేదా? ఆడపిల్లలు అంటే ఆడబొమ్మలు అనుకున్నారా?
అది అట్లా మేము కొట్టొచ్చు, మీరు కొట్టొద్దు. ఓయ్
బాబా బాబా,
నా బండేది
ఏడబెట్టినా
నీకు తెలియాలి ఏడ పెట్టుకున్నావు. తాగుపోతాడా
మళ్ళీ అన్నావు అనుకో పడతాయి.
తాగుపోతాడా?
నా బండి కావాలా ఫస్ట్?
అది మేము కూడా అంటున్నాం, మాకు కూడా నీ బండే కావాలా, పోవాలాగా ఆ పిల్ల.
అరే ఎందుకు రా Sai ఉంటావు ఇటు రారా Sai.
ఎప్పుడు లోపలికే ఉంటాం.
అగో, అరే చూడండి guys, లోపల పోయి ఎట్లున్నాడు.
అరే
Sai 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 ఇట్లా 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 పాలు వస్తాయి ఇట్లా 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 ఇట్లా.
రిషి చాలా చాలా అయిపోతుంది, ఫస్ట్ ఆగు.
ఆ ఛీ, ఆడు ఎట్లా ఆడు ఎట్లా ఇట్లా నములుతున్నాడు.
కాదు జెస్సీ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా పిలుచుకురమ్మను.
అరే అవునా, వాళ్ళ ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు Sai.
అరే ఆగి అన్నా అన్నా ఏడున్నావు అన్నా? జర అరే నా బండి కనిపిస్తలేదు అన్న ఈడ. బండి ఏడు సీసీ కెమెరా? అవును సార్. అరే చేల్
అరే అంటున్నావు మా అన్ననే.
చేల్
ఏ ఫస్ట్ బండి పెట్టుకున్నాడు, కాళ్ళు వస్తున్నాయి ఎంతసేపు ఇట్లా పెడితే.
ఆడ తీసింటాడు.
మా చిల్లు రూమ్ నుంచి బయటికి రాలే, ఊరినే అంతా చెప్తే వినం మేము ఇక్కడ.
నువ్వేం తినేది?
ఏం చెప్పు,
ఇంకోరున్నారా?
అందరికీ టీంలో ఎంతమంది ఉంటే పాపం నీ బండి ఎట్లా బంగారం కదా, నీ బండినే పట్టుకొని తిరగాల మేము, ఇంకేం లే.
మరి నా బండి, మరి నా బండిని పట్టుకుని తిరుగుతారు అందరూ.
ఏడు బండ్లు లేవు.
అదో పెద్ద డొక్కు బండి, ఆ స్టాండ్ వేయనికే రాదు, కిక్ కొట్టడానికి రాదు.
ఏ నువ్వు దాని మీదే నువ్వు దాని మీదే తిరుగుతావు,
దాని మీద వస్తే దాని మీద తిరుగుతుంది.
పెట్రోల్ వేస్తాం, పెట్రోల్ వేసి అది ముద్దాం డక్కాలంటే అది ఓపెన్ లోనే ఉంటుంది.
దాని మీద
నాకు కాళ్ళు వస్తున్నాయి Sai, ఎంతసేపు నుంచి నువ్వు కూర్చోని బండి మీద వస్తా,
ఆడ కూర్చో.
మేము బండి
నా బండి
బండి కావాలి
బండి మీద
ఏడిపోయింది.
నీకు తెలియాలి, నువ్వు ఏడ పెట్టుకున్నావు తాగు.
అరే అన్నీ ఉండే, నేను నేను దింపేసి వచ్చినప్పుడు అన్నీ కదా నేను పెట్టింది
నీకు తెలియాలి, నాకు తెలుసా?
బండికి స్నీ కార్డు ఉన్నాయా, ఆ పిల్ల కార్డు ఉన్నాయా?
తాళం.
అసలు నాకు బండి రానే
అంటే
అది కాదు,
రాదు,
నైని కార్డు ఉన్నాయంటే నైని ఎడబెట్టింది అలా. ఏడుంది బండి, ఏడికి వేసినావు?
అసలు బండే రాదు నాకు.
ఒక నిమిషం ఆగు. పైన నడు నేను ఇడిచి వస్తా.
అరే లేదు, ఆమె నా చేతిలోకి వెళ్ళి తీసుకుంది.
అవునా, అవును సారీ, ఇడిచొస్తాను నువ్వే కదా తీసుకున్నావు.
జరుండు అన్నకు చెప్తాను నీ సంగతి.
నా బండి
బండి అంట.
ఈ పిచ్చి కూడా పట్టిందా?
అన్న వాళ్ళు ఏమైనా ఏడన్నా దాపెట్టి అడుగు.
నాకు అదే డౌట్ వస్తుంది బండి
ఎవరు ఎవరు? ఆహా, బైక్ కీస్ నీ కాడ పెట్టుకొని దాపెడతారా?
బండి అసలు నాకు వచ్చా? బండి వచ్చా నాకు?
ఓ
నేను ఎప్పుడు చూడలేదు.
నాకు బండే రాదా?
అరే బైక్ కీస్ ఆయన కాడ పెట్టుకొని నువ్వు ఎట్లా దాపెడతావు?
అదే కదా
ఇంతకుముందు కొట్టిపోయింది కదా,
మినిమం
అది కాదు,
గాడగుడ్డ డౌట్ వస్తుంది
కామన్ సెన్స్ Sai, సెన్స్ ఉండాలి కొంచెమైనా. కీస్ కాడుండి
ఏ ఇది సెన్స్ కాదు, నాకు ఆ బండి చాలా ఇంపార్టెంట్.
అంత ఇంపార్టెంట్ అంత ఆహా అంత ఇంపార్టెంట్ కాబట్టి కదా అసాధ అజాగ్రత్తగా పెట్టుకున్నావు అసలు.
మాకు కూడా ఇంపార్టెంట్ పోవాలంటే. ఇవి నత్తి అసలు అత్త అనుకుంటే నేనేం పద్యం
ఆగే
అదా
చెప్తుంది అనుకున్నా. ఆ జాగ్రత్త అనేకి
బండి
అజా
మళ్ళీ పద్యం పాడుతుంది. నువ్వు వాడక్క,
నవ్వుకే ఆగు.
అజాగ్రత్తగా పెట్టుకున్నావు. Sai దింపుతావా సార్?
అన్న పో అన్న, అటు వంక పోయి చూడు, ఎడదా పెట్టి చెప్పుండే.
ఒకటే దగ్గర ఉండి బండి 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 అంటాడు పెట్టుకోకుండా.
దాని పేరు బండి పేరు కదా వస్తుంది.
యాస్ట్రాకి వస్తుంది బ్రో, ఎంతసేపు ఉండాలి బ్రో?
Sai మళ్ళీ అడిగే పోతావు, ఆల్రెడీ ఉన్నావు కాడ.
కాదురా, నువ్వు పెట్టినట్టు పెట్టారు ఎవరు ఒక్కొక్కళ్ళ బండులు. నువ్వు ఇది తీసుకొచ్చి బండి పెట్టినట్టు పెట్టారు అందరు.
అటు ఉండాలి బండి తీసిన మీరు కానీ తీసుంటే మాత్రం ఖచ్చితంగా పడతాయి మీకు.
తీయకపోతే నీకు పడతాయా? తీయకపోతే నీకు పడతాయా?
నా బండి తీయకపోతే నాకెందుకు పడతాయి? నాకు అర్థం కాదు.
మరి మాకెందుకు పడతాయి చెప్పవా? మాకెందుకు పడతాయి?
మీరే తీసుంటారు బండిని, నాకు అర్థమవుతుంది.
అన్న స్ట్రైట్ పోయి రైట్ తీసుకో, ఆడుంటది.
లెఫ్ట్ కూడా తీసుకున్నాం రా, పోదాం.
అరే నా బండి
అన్న ఇంకా స్ట్రైట్ అన్న,
ఎటు పోవాలాగా?
అన్న స్ట్రైట్ పో
రైట్ పో, ఇంట్లో వస్తుంది.
ఇల్లు వస్తుంది.
ఎరగడ ఎరగడ.
ఎర్రగడ దింది, పిచ్చి పట్టింది.
ఇద్దరు ఆడికే పోయేది ఆమెను దింపడానికి.
అన్న. అన్న ఆ బిల్డింగ్ పార్కింగ్ దగ్గర పెట్టి వచ్చి వాళ్ళు.
ఆడ లేకపోవాలా?
ప్లీజ్ నా బండి
ఈ కట్టి ఇంకోటి కట్టి తీసుకో.
ఏ నాకేం తెలుసు నా బండి అని చెప్పి నాకు చూసు
నైని ఎట్లా కొడతా తెలుసా నిన్న ఆడ లేకపోతే బండి.
సరే ఈ బిల్డింగ్
ఇంకా
ఓనో లేదంటాడా బండి లేదంటాను.
అరే ప్లీజ్ నా బండి
మీ చెల్లి చెప్పింది కదా స్ట్రైట్ పోయి లెఫ్ట్ తీసుకోనా అని.
నా బండి
అట్లా తిరుగు మొత్తం.
ఏడుంది నా బండి?
ఈ ఇడబెట్టి చెప్పురే బండి.
బండి దొరుకుతుంది, ఎడ పెట్టుకున్నావు?
నువ్వు బండి పెట్టుకుని మాకు అడుగుతా, నాకు అర్థం కాదు.
ప్లీజ్ చెప్తున్నా, నాకు చాలా కోపం వస్తుంది.
తిరుగు మొత్తం, తిరుగు మొత్తం వెతుకు.
రింగా రింగా రోజెస్, పాకెట్ ఫుల్ రోజెస్, బుస్సా బిస్కెట్.
పాకెట్ ఫుల్ పోదు హస్స పుష్ట
ఇదే మజాకులు వద్దు బండి దగ్గర.
సరే
నాకేం విషయం ఉంది బండి? నా బండ.
మాకు కూడా బండే కావాలా.
నాకు మీ మీద డౌట్ వస్తుంది. సడన్గా మీరు దింపరమని చెప్పి ఎందుకు అడుగుతారా నన్ను?
అన్నం పెట్టకపోతే ఎందుకుంటాం చెప్పు?
ఏ నాకు పొద్దున్న నుంచి తిన్నా నేను. మనిషిని కదా, ఆకలి కదా.
అన్నం పెట్ట ఏం పెట్టావు పాపం ఇక్కడే కూర్చోవాలి.
మీ కళ్ళకు నేను మనిషి లెక్క కనిపిస్తలే.
అరే
పొద్దున వచ్చినా నేను, టైం ఏమవుతుంది, నాలుగు అవుతుంది, పది గంటలకు వచ్చిన.
ఆంటీ ఇక్కడ బండి ఉంటే తీసిరా, ఎవరైనా చూసిరా? వైట్ కలర్ యాక్టివా
లేదు బాబు, నీ బంగం చిచి నీ బండి బంగారం కదా, అందరూ కాపలా కాస్తారు Sai.
అది
అది డైమండ్
నాకు అంతకన్నా ఎక్కువ.
మంచి.
నీకన్నా ఎక్కువ బండి నాకు అది
సరే దాన్నే పెట్టుకో మరి,
కాపాడుకో
అర్థమవుతుందా?
దాన్నే పెట్టుకో మరి, దాన్నే పెట్టుకో.
కాపాడుకో
నన్ను నాకాడికి ఎందుకు వస్తున్నావు?
అయిపోయి మాకన్నా ఎక్కువైనప్పుడు బండి పెట్టుకో. అవా స్ట్రైట్ పోయి రైట్ అన్నావు, ఏడుందాడా?
పో మీ చెల్లెని తీసుకొని పో, వెతుకు పో.
బండి
మీ చెల్లి ఇటు పోతుంది, నువ్వు అటు పో. లేకపోతే మీ తల్లి అటు పోతుంది, నువ్వు ఇటు పో.
ప్లీజ్ సతాంచకుర్రి, నా బండి ఏడుంది ఎప్పుర్రి?
చెల్లె చెల్లె ఏ ఇటు చూడండి ఇటు చూడండి, చెల్లె చూపిస్తుందంట దారి.
నాకు తెలుసు దాడి.
పడతాయి
అయ్యా ఈ స్ట్రైట్ డెడ్ ఎండ్లోనే పెట్టినాం కదా మనము,
బండి దగ్గర మజాకులు వద్దు.
నిజం స్ట్రైట్
డెడ్ ఎండ్లోనే డెడ్ ఎండ్లోనే పెట్టినాం
ఇటు పో, ఇటు పో, ఇటు ఇటు పో. లేదు బండి
అంత సై
అన్న. ఈడి దాకా నడుచుకుంటూ వచ్చిన ఆడి వరకు నేను రాలేను, ఆడి వరకు చూడాడు దొరుకుతుంది
చూడా
ఉంది బండి
ఈ పిల్ల చెప్పింది కాబట్టి స్ట్రైట్.
అన్న. నేను ఈడి వరకు నడుచుకుంటూ వచ్చిన ఆడి వరకు నేను రాలేను అన్న, ప్లీజ్ నాకు జ్వరం వచ్చింది.
ఏంది? బండి ఏడుంది చెప్పు. నువ్వే తీసింటావు బండిని, నువ్వే
కళ్ళు కళ్ళు ప్లస్
వీళ్ళు వాళ్ళు మైనస్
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 నువ్వే తీసింటావు బండిని.
ఉందా?
దాజేస్తున్నాను కూడా
ఏంది నీది రూపం నా పైన?
చూపిస్తున్నాం కదా దారి, ఎత్తుకో.
అన్న. స్ట్రేట్ పోయి డెడ్ ఎండ్ ఉందంటుంది.
సరే హింట్, ఇగో త్రీ హింట్స్ ఇస్తా అంతే. హింట్స్ ఇద్దాం, హింట్స్ ఇద్దాం.
దాచి పెట్టి మళ్ళీ నాతో ఆడుకుంటారేంది మీరు?
ఏం ఆడుతున్నావా? ఏమన్నా ఇంటి ఇచ్చేకి
ఆహా నేను బండి ఒకళ్ళు దాచిపెట్టాను, అది నేనే చూసిన. అర్థమైందా? నీకు హింట్ ఇస్తా, హింట్ మాత్రం ఇస్తా. బండి ఎడబెట్టినా నాకు కూడా తెలియదు.
మూడు ఇంట్లు ఇచ్చేసినావుగా, ఒకటి
పడతాయి
చెయ్యి చూపించిన.
దాచిపెట్టిండ్రు, నేను కాదు చూసిన.
మీకు ఇలా బండి వద్దు, సరసం కావాలంటదా
ప్రతిసారి ప్రతిసారి ప్రతిసారి
ఏ కొట్టకు పడుకో.
అన్న? ఈడికి వచ్చిన నేను ఆడికి నడవలేను అన్న, డెడ్ ఎండ్ ఉంటుంది అన్న.
మీరు మజాక్ ఆడుతూ బండి కేసే పెడతాం మీ పైన చెప్తున్నా. బండి పోతే
అయ్యో ఒవ్వాడు ఏం బీకలేడు,
మా వెనకాల ఎవరున్నారు అనుకున్నావు?
ఎవరు ఉంటే నా బండికి మించి ఎవరు కాదు నాకు.
శ్రీప్రభ. పెట్టుకో కేసు,
ఒవ్వాడు ఏం బీకలేడు,
కేసు పెట్టుకో, భయపడేది.
భయపడేదేలే
మీరు మజాక్ అయిపోతుంది మీకు.
కేసు అంటే మజాక్ తీసుకుంటారు వస్తాయి ఎవరైనా.
తగ్గేదేలే
బండి ఒక ఇంటి వెనకాల ఉంది అని అనుకో.
పెట్టుకో.
ఆపేసారు.
హాస్పిటల్ హింట్స్ ఇస్తాము నీకు, నువ్వే పెట్టు, నీకు ఎట్లా తెలియదు కాబట్టి. అరే అట్లేదురా బాబు, బండి
ఏడబెట్టిర్రు?
బండి ఆడనుకుంటుందిరా.
అన్న. ఈ ఎంట ఉంటుంది అన్న తెలుసు
వా, ఈ పిల్ల చెప్పేదానికి నువ్వు వినేదానికి భలే
అన్న. ఆడే ఉందా నిజమన్నా నేను చెప్తా.
అరే లేదు ఇట్లా. అరే అరే వీడియో అయిపోతుంది, వీడియో అయిపోతుంది, అరే వీడియో అయిపోతుంది రా, ఇట్లా రా.
ఇట్లా ఇట్లా
ఉంది ఉంది.
సరే ఎవరైనా ఆ పిచ్చిదానికి తెలియదు, అందుకే ఆడవాళ్ళు పిలుచుకొని వెళ్ళింది చూడు.
వాళ్ళు ఒక ఇంటి వెనకాల ఉంది
చెప్పకూడదే అది పిచ్చిదాన్ని లాగా చేస్తావు. సరే కీసున్నా నీకాడ
పోనీలే.
అన్నా, దానిలో ఒకటి పెట్టిర్రు సీట్లో కూసోకు.
బాంబ్ బాంబ్ లాగా దింగే.
ఓయమ్మ
ఎవరు తీసిర్రు బండి?
బండి ఎవరు తీసి
ఏం కాదు, బండి అంత హైట్ లేని బండి తీస్తానా?
ఏ మీ జెస్సీ
సేమ్
మంచి అని రాదు నాకు.
అక్క బండి కేసేసుకొని వదిలొస్తానండి, దారి చూపించింది ఆమె.
కాదా?
మీ అక్కనే చెప్పింది పెట్టమని. ఓ
అట్లా వీడియో రిలీజ్ అయినాక చూసుకోండి బ్రో మీరు.
అది కాదు బండి చెప్పు ఎవరు తీసారు?
నాకు ఆడికొస్తే రాయించుకొని కొడతా.
అలా వీళ్ళిద్దరు బండి మీద వచ్చిర్రు. నేను మౌని మౌని వాళ్ళ ఇంటి వందల నుండి వచ్చిన చూసిన నేను ఆడ పైనుండి చూసిన కెమెరా నా సైడ్ కూడా పెట్టింది.
చూసినావు కదా, చూసినావు నువ్వైతే. ఇద్దరు
నేను సాయి నాకు చెప్తానంటే వద్దు వద్దు అని నా సైడ్ చెప్పారు. ఇదంతా నిజమా అబద్ధమా?
అబద్ధం.
వదులు, నువ్వు ఒకసారి కట్టు వదులు ప్లీజ్,
అబద్ధమా?
మేము వద్దంటే నాకు వదులుతావా?
నువ్వు వదులు, వదులు అన్నా,
ఒకసారి వదులు వదులు ఒకసారి వదులు.
కై మేము
వదులు అన్నా.
మీరు బండి దగ్గర రావద్దు మీరు, మళ్ళీ నన్నే కొడతావు ఏందో బండి దాచిపెట్టి.
వద్దొద్దంటే ఈమె చెప్పదా నీకు? రాయి తీసుకొని కొడతా.
ఏ కొట్టలేనన్న ధైర్యమే కదా.
అవును అవును
సరే చెయ్యొద్దు, వదిలే,
అవును,
పెట్టేసి వదిలేసేయి. పీడ వదిలింది అనుకుంటా.
మీకు
అయినా నీకు నీ బండి కావాలి, నేను కాదు కదా. ఓకే బాయ్.
దాంట్లో బాంబు ఉంది.
గాయ్స్ గుర్తుపెట్టుకోండి, పోవే అన్నాడు.
రాయి తీసుకొని
నిన్ను కొట్టినా కదా ఇంకా
మళ్ళా నేను వీడియోస్లో కనిపిస్తే నా పేరు మార్చుకుంటా.
కాదా?
నువ్వు ఇప్పుడు ఆ బండి కోసం నన్ను పోవే అను.
పెట్రోల్ది క్యాప్ అయింది అట్లా తెలుసుకోనుండే పెట్రోల్ది క్యాప్.
ఏంటి చెప్పినాం కదా వేస్ట్ బండి అని.
అదే పెద్ద డొక్కు బండి.
అసలు ఏం షూట్ చేస్తారని వచ్చింది
డొక్కు బండిగా దీని మీద వెళ్తే చెప్తా.
కై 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 కాళ్ళు నొప్పిస్తున్నాయి, బండి ఎక్కించుకోవా?
అన్న ఒక నిమిషం ఆగనా, ఈడి దాకా వచ్చింది అన్న నన్ను ఎక్కించుకోవా?
ఎక్కించుకోవా బండి?
నేను చెప్పింది నన్ను చీ. ఇంకోసారి చెప్తావు కదా అప్పుడు చెప్తా.
దా దా దా
నీ చెల్లె నీకోసం చెప్పలేకుండా వచ్చింది.
చెప్పులు లేకుండా వచ్చినా బ్రో. అది చూడు
కై ఛీ, చెప్పలేకుండా వచ్చింది ఆ పిల్ల పాపం నీకోసం.
సరే
నీకు నీ బండే కావాలి కదా, నేను వద్దు కదా నీకు ఇప్పటి నుంచి నేను బాయ్.
మీ చెల్లె నీ పేరు చెప్పు, నేను కూడా ఎక్కిస్తా. దాయి చెప్పలేకుండా వచ్చింది నీ చెల్లె.
నువ్వు ఎక్కువ మాట్లాడకే.
ఆ అంటే ఆహాపురం, ఆహా అంటే ఆహాపురం,
ఏమో వేసేసుకోలేదు. అన్నా అన్నా అన్న ఇట్లా ఒక నిమిషం ఆగు.
ఇచ్చాపురం.
ఏ జెస్సీ జెస్సీ రికార్డింగ్ ఆడబెట్టుకుని ఇలా
ఏం చేస్తావు అయితే? నువ్వే తీసినావు బండి ఆడికెళ్ళి.
అరే నేను కాదురా, ఆపిల్రా. అరే నేను కాదురా, ఆపిల్లా అడుగు.
ఎవరు తీసిరు బండాపురం మీరు ఫస్ట్.
ఆగి ఆపుతా, ఈడ ఆపుతా, రాయలు ఉన్నాయిగా.
ఆపుతాం, గీడ ఆపుతాం, కాలు నొప్పి అవుతుంది.
ఏ జెస్సీ మాట్లాడు.
చెప్తాను పని.
ఏం చెప్పేది లేదు, నేను నీ దగ్గరకు వచ్చలేదు.
నెక్స్ట్ దీనిపైన రివెంజ్ వేరే లెవెల్ ఉంటుంది, ఫిక్స్ అయిపోరు.
లేదు నాకు.
ఆపేసి.
నీకు నేను వద్దు.